న్యూస్ కరివేడి క్యాంప్ కార్యాలయంలో వైఎస్సార్ సిపి చీపురపల్లి నియోజకవర్గ పత్రికా సమావేశం నిర్వహించిన జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీను ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మరియు శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మేము మా అధికారంలో మేము నచ్చిన నిర్ణయాలు చేసుకుంటామని చెప్పి కాబట్టి మేము ఒక మాట చెప్తున్నాం ఇదేదో ఇవాళ కోటి సంతకాల కార్యక్రమం పూర్తి చేసినట్టే మా విధానం ఆగిపోదు మా ఉద్యోగం మా ఉద్యమం ఆగదు మా ఆలోచన ఆగదు మా ఆలోచన ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈ ఐదు ప్రభుత్వం వీరిచ్చిన కాలపరిమితిలో ఖచ్చితంగా దీన్ని ప్రైవేటీకరణ అడ్డుకునే ప్రతి కార్యక్రమాన్ని చేపడతాం ప్రజల దగ్గర తీసుకెళ్తూనే ఉంటాం లేని పక్షంలో ప్రజా కోర్టులో తక్షణంగా వాళ్ళు దోషులుగా నిలబడతాం ఎందుకంటే వారు తీసుకున్న తెలుసు వారికి తప్పు జరుగుతుందని ఇవాళ మీకు ఒక మాట చెప్తా ఉన్నాను ఇందాకడే గత కూడా చెప్తా ఉన్నాను ఇవాళ ప్రైవేటీకరణ వల్ల ఎంత నష్టం జరుగుతుందని భారతదేశం వల్ల పెద్ద చర్చ జరుగుతుంది ఇవాళ భారతదేశంలో పెద్ద చర్చ నిన్న తెలుసు మనకి విమానయ సంస్థలో ఏం జరుగుతుందో మనం చూస్తా ఉన్న కళ్ళ కట్టినట్టు ఎదురు కనపడతా ఉంది ఇవాళ దేశంలో రెండే రెండు ప్రభుత్వ విమాన సంస్థలు ఇవాళ భారతదేశంలో ప్రతి ప్రయాణికుడిని ఇవాళ భారతదేశంలో ఎవరైతే విమానం ఎక్కే ప్రతి ప్రయాణికుని ఇవాళ వాళ్ళు గుత్తాధిపత్యం చేస్తున్నాయి ప్రభుత్వాలు గుత్తాధిపత్యం చేసుకున్నాయి ప్రభుత్వాలు గుప్పిట్లో పెట్టుకున్నాయి మేము చెప్పిన విధానాలనే ప్రభుత్వాలు ఆచరించాలి తప్ప ప్రభుత్వాలు మాకు ఆదేశాలు జారీ చేయకూడదని చెప్పడానికి కళ్ళ కట్టినట్టు నిన్నటినే చూసాం ఇవాళ ఇండిగో సంస్థ ఇవాళ సుమారు లక్షలాది మంది ఇవాళ ప్రయాణికులు దోచుకోబడ్డారు లక్షలాది మంది ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు ఇవాళ ఒకేసారి పది పది రోజుల కాలంగా ఇవాళ విమానంలో ప్రయాణించిన వ్యక్తులందరూ కూడా ఇవాళ అందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతూ ఇవాళ పడ్డారు కానీ ఎక్కడా కూడా కేంద్ర ప్రభుత్వం చేతులెత్తేసింది ఇవాళ కేంద్ర విమాన శాఖ మధ్యలు మన ప్రాంతవాసి వాసి గర్వంగా చెప్పుకున్నాం మన తెలుగువాడని గర్వంగా చెప్పుకున్నాం ఇవాళ మన తెలుగువాడు ఈ రకంగా మన చేతకానితనంగా ఇవాళ మనవాడు ఇంత చేతకాని అయిపోయి ఇవాళ ఇలాంటి పరిస్థితుల్ని ఇవాళ ప్రైవేటు రంగ సంస్థలో కీలుబొమ్మగా మారడం చాలా విచారకరం చాలా విచారకరం ఒక తెలుగువాడిగా సిగ్గుపడతా ఉన్నాం మేమందరం కూడా ఇవాళ మీరు అంత ఉన్నతమైన స్థానంకి వెళ్ళారని ఆ రోజు మేము గర్వించాం కానీ ఈరోజు మీ వల్ల ఇవాళ తలదించుకునే పరిస్థితి మీరు ఈరోజు తీసుకొచ్చారు దానికి కారణం ఇవాళ మీరు వచ్చి ఏదైతే ఇవాళ అనేక మంది చెప్తున్న సోషల్ మీడియాలో రకరకాల కవరేజ్ చేస్తా ఉన్నారు ఇదేవి మంత్రి గారి సంబంధం ఉండదు మరి మంత్రి గారి కేంద్రమైన శాఖ మంత్రి గాలిలో విమానం సంబంధం లేదండి మరి ఏడు సంబంధం ఉంటుంది ఆయన దేనికి సంబంధం కాబట్టి అంటే ప్రైవేట్ ఇచ్చేస్తే సంబంధం లేదని చెప్తున్నారు అంటే రేపు రాబోయే రోజుల్లో జరిగేది కూడా అదే ఇవాళ కూడా మేము చెప్తా ఉన్నాం ఇవాళ పదిహేడు మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం జరిగితే ఇవాళ జిల్లాకు మెడికల్ కళాశాల రేపు ప్రైవేటు పరం జరిగితే వీళ్ళే ఈ జిల్లాలోని హాస్పిటల్స్ అన్ని కూడా కొత్త ఆధిపత్యం చేసేస్తారు వీళ్ళే కార్పొరేట్ చేసి కట్టే చేసేస్తారు మొత్తం అంతా కూడా అసలు యూనియన్ చేసేస్తారు రేపు పేదవాడికి కానీ మైద్యత్తు కుటుంబికి కానీ వైద్యం అందాలంటే ఎక్కడికి వెళ్ళినా రేట్లే ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తే తగ్గుతుంది అనుకుంటే ఎక్కడికెళ్ళినా డబ్బు ఇచ్చే చేయాలి వీళ్ళందరూ కలిపి ఒక యూనియన్ అయిపోతారు అంటే రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం అలాంటి అవకాశాలు చేజోరుస్తుంది వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ అందిస్తుంది కాబట్టి ఇది ఆల్రెడీ ముందు జాగ్రత్త తెలుసుకునే ఇవాళ జగన్మోహన్ రెడ్డి మంచి ఆలోచనతో ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఆ కార్యక్రమం చేశారు ఇవాళ ఈ ప్రైవేటు పర్వ అనేది తప్పు పేదవాడి వైద్యం ప్రైవేటు పరం చేయకూడదు పేదవాడి విద్య ప్రైవేటు పరం చేయకూడదు ఈ ప్రభుత్వం అందించాలని చెప్పి వారు తీసుకున్న నిర్ణయం ఇవాళ దేశంలోని ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ దాన్ని చేసే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇవాళ చెప్తున్నాం ఇవాళ ప్రత్యక్షంగా కనపడుతుంది ఇవాళ ఎదురుగా కళ్ళకు కట్టినట్టు సాక్ష్యం కనపడుతుంది ప్రైవేటు వాళ్ళ చేతిలోకి వెళ్తే ఏం జరగబోతుంది రాబోయే కాలంలో అనేది కళ్ళకి కట్టక కళ్ళకు కనపడుతుంది ఇవాళ సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం చాలా దగ్గర ఇవాళ తెలుగుదేశం పార్టీ వారు సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే వాళ్ళు ట్రోల్స్ చేస్తూ ఉన్నారు అచ్చి మాకే సంబంధం లేదు ఇది ప్రైవేట్ వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు మేమేం చేయగలం రామ్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు ఎవరేం చేయరు ఆ దాని బట్టి కానీ రేట్లు పెంచుకుంటారు బట్టి వాళ్ళు ఉద్యమాలు చేసుకుంటారు వాళ్ళు చెప్పినప్పుడు మనం చేయాల్సిందని మరి రేపు కూడా ఇదే కదా జరుగుతుంది ఇక్కడ రేపు కూడా ప్రైవేట్ కళాశాలలో అదే చెప్తారు మీరు రేపు పదిహేడు మెడికల్ కళాశాల రేపు చెప్తారు మేము ఫీజు వచ్చి ఇవ్వాలంటారు రేపు ముఖ్యమంత్రి గారు చెప్తారు లేదు లేదు దాని మీద నియంత్రణ మాదే అంటున్నారు ఎలా మీకు నియంత్రణ వస్తుంది ప్రైవేటు ఫారం వారికి టెండర్ పార్టిసిపేట్ చేసి వాడు అగ్రిమెంట్ కంక్లూడ్ అయితే వాడు వచ్చే వాడి ఆధీనంలో రిక్రూట్మెంట్ జరిగితే మీరు చెప్తున్న పరికరం రేపు వచ్చి వాళ్ళు లక్ష అంటారు రేపు పది లక్షలు అంటారు ఎల్లుండి కోటి అంటారు వాడు నచ్చినట్టు తీసుకుంటాడు ఎవరు మాట్లాడతారు ఎవరు మాట్లాడతారు ఆ రోజు ఏమైనా అంటే ప్రైవేటు అయిపోయి అది మన సంబంధం లేదు మనకు ఆధీనంలో లేదని చెప్తారు ఇప్పుడు ఇవాళ మీరు ఏం మాటలు చెప్తారు రేపు కూడా చెప్పే మాటలు అవే కాబట్టే చెప్తున్నాం వైద్యం కానీ విద్య కానీ ఎప్పుడు కూడా ప్రభుత్వాలు నడపాలి ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి ప్రభుత్వమే దాన్ని బాధ్యతగా తీసుకుని వెళ్ళాలి కాబట్టి ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున స్పందన వచ్చింది ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు ప్రజలందరూ కూడా ముఖ్యంగా విజయనగరం జిల్లాల ప్రజలందరూ కూడా ముఖ్యంగా చిపురిపల్లి ప్రాంత ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో భాగస్వాములు అనేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం రేపటి రోజుని మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మేమందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున భాగస్వాముల ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి కార్యక్రమం కూడా విజయవంతం చేయాలని చెప్పి అలాగే పదిహేనో తారీఖు కార్యక్రమం పదిహేనో తారీఖు కార్యక్రమం కూడా ఇప్పటికే మన అందరం కూడా చర్చించుకున్నాం పెద్ద ఎత్తున మరి చిబురుపల్లి నియోజకవర్గం నుంచి విజయనగరం జిల్లాకి హెడ్ క్వార్టర్కి వచ్చి జిల్లా కేంద్రానికి వచ్చి మరి ఆ రోజు కూడా కార్యక్రమాన్ని మరి సీఎంఆర్ జంక్షన్ మీ అందరికీ తెలుసు రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న సీఎంఆర్ జంక్షన్ దగ్గర మన అందరం కూడా అసెంబ్లీ అక్కడ నుంచి మరి జిల్లా కేంద్రంలో ర్యాలీని అక్కడ ఉన్న ఏదైతే ఏడు నియోజకవర్గం నుంచి వచ్చిన ఏవైతే సంతకాలు ఉన్నాయో అవన్నిటిని కూడా ఒక వ్యాన్ లో పెట్టి అక్కడ కూడా వ్యాన్ ని మరి పెద్దలందరూ కూడా పెద్ద బొత్స గారు ఈ జిల్లాలో ఉన్న మరి ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఇన్ఛార్జీలు మరి గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు ఇంకా అనేక మంది జిల్లాలో ఉన్న ప్రధాప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కానీ జిల్లా కార్యవర్గ సభ్యులు పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని ముఖ్యంగా చిపురిపిల్లి నియోజకవర్గం నుంచి ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త గ్రామస్థాయి నుంచి కూడా బయలుదేరి పెద్ద ఎత్తున ర్యాలీని విజయవంతం చేసి మరి సీఎంఆర్ జంక్షన్ నుంచి బయలుదేరి ఆ కార్యక్రమం మరి కంజికాపిన కోవిలి మీదుగా గండస్థాం మీదుగా మున్సిపల్ ఆఫీస్ జంక్షన్ వరకు అక్కడ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద సభ నిర్వహించుకొని అక్కడ నుంచి నిశ్పలించే వరకు ఈ కార్యక్రమాన్ని రూపొందించాం జిల్లా స్థాయిలో మరి నియోజక స్థాయిలో కూడా మీకు చెప్పాం మూడు రోడ్ జంక్షన్ నుంచి ఆంజనేయపురం జంక్షన్ వరకు కూడా మరి ర్యాలీగా వచ్చి అక్కడి నుంచి విజయనగరం తీసుకెళ్లే విధంగా ఇక్కడ రూపొందించాం ఈ రెండు కార్యక్రమాలు పెద్ద ఎత్తున విజయవంతం చేస్తారని మరి ఈ రోజుతో ఈ కార్యక్రమం సంతకాల సేకరణ ఇంచుమించుగా పూర్తి కావచ్చింది రేపటి రోజుని ఈ కార్యక్రమాలన్నీ కూడా నియోజకవర్గ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి మరి జిల్లా కేంద్రానికి అందజేసే విధంగా చర్యలు చేపట్టే అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను